అండి అందరికీ నమస్తే అండి. This is Suresh from Sri Lakshmi Venkateswara saree Mandir, Guntur అండి. అండ్ చాలామందికి ఇప్పుడు ఫెస్టివల్స్, వినాయక చవితి అంతా అయిపోయింది, ఊరేగింపులు అన్నీ అయిపోయినాయి. అండ్ ఇంకా అందరూ బాగా ఫెస్టివల్స్ ఆడవాళ్ళు ఉన్నారు. నెక్స్ట్ ఇంకా వచ్చేది మంచిగా ఫెస్టివల్స్, ఇంకా దసరా ఫెస్టివల్స్ ఉన్నాయండి, పెద్ద పండుగ, అందరి పండుగ. అండ్ నెక్స్ట్ ఇంకా చాలామంది ఇంకా పెళ్ళిళ్ళకి వాటికి ప్రిపేర్ అవ్వడానికి ఇంకా ఫ్యాన్సీ కలెక్షన్స్ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఈసారి నుంచి యూనిఫామ్ శారీస్ కూడా వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాము. యూనిఫామ్ శారీస్ కూడా కావాలి సార్ అని చెప్పి మీకు ఒకటి ఏమన్నా కావాలంటే మెన్షన్ చేయండి, ఈలోపు చేద్దాం, అరేంజ్ చేద్దాం. అండ్ ఇంకేమేమి రిక్వైర్మెంట్ ఉన్నాయి, ఎవరికైనా హోల్సేలర్స్ రీసేలర్స్ ఎవరైనా ఉంటే మీ వాల్యుబుల్ కామెంట్స్ అనేది ఇస్తూ ఉంటే మేము అనేది వీడియోస్ అనేవి ఏమేమి ఇవ్వాలో అరేంజ్మెంట్స్ అనేది మా దగ్గర అన్నీ ఉంటాయి. స్పేస్ సిల్క్ శారీస్ ఉంటాయి అండ్ ఫ్యాన్సీ శారీస్. ఇప్పుడు స్పేస్ సిల్క్ శారీస్ ఇప్పుడు బెయిల్ వచ్చినాయి. అంటే మీకు ఏంటంటే చెప్తున్నా, అన్ని వీడియోస్ పెట్టాలంటే నా దగ్గర కలర్స్ కుదరవు. అండ్ నెక్స్ట్ యూనిఫామ్ శారీస్ ఉంటాయి. కనీసం పాజ్. అండ్ ఇప్పుడు మీరు చూసారుగా ఇలాగ కలర్కి 10 10 శారీస్, ఈ శారీస్ కూడా మీకు ఉంటా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇలాంటి ప్రోగ్రామ్ కలెక్షన్స్, ఫ్యాన్సీ శారీస్ ఆన్లైన్లో ఇప్పుడు పట్టు కలెక్షన్స్ ఇప్పుడు మన లాస్ట్ వీడియోలో పెట్టాను, మొత్తం స్టాక్ ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయింది. ఇలాగే ఈ ప్యాకింగ్లో ఎప్పటికప్పుడు డిస్పాచింగ్ కూడా చేస్తూ ఉంటాం. మీకు ఐటమ్స్ అనేది ఇక నుంచి రన్నింగ్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లైవ్ కూడా కావాలని వాళ్ళు ఎవరంటే ప్లానింగ్ చేద్దాం, ఎవరంటే మెసేజ్ చేయండి, దాన్ని బట్టి లైవ్ కూడా చేద్దాం. దానికి ఒక పర్ఫెక్ట్ టైమింగ్ అనేది మెన్షన్ చేస్తాను. ఆ లైవ్ అనేది వీక్లీ వన్ టైం అలా కుదురుతుందండి, రన్నింగ్ అనేది కుదరదు, డైలీ కుదరదు. అది కూడా చేద్దాం, ఒక టైం స్లాట్ పెట్టుకొని చేస్తాను. అండ్ అవి కూడా కావాల్సిన వాళ్ళు అలాగే ఏమేమి ఉన్నాయో దాన్ని బట్టి మీ వాల్యుబుల్ సజెషన్స్, కామెంట్స్, ఫీడ్బ్యాక్స్ బట్టి మేము చేస్తూ ఉంటామండి. అండ్ ఇంకా లేట్ చేయకుండా టుడే వీడియోలో వచ్చేసరికి ఫ్యాన్సీ శారీస్ ఇట్లాగా మ్యాష్ మిల్లో జార్జెట్ శారీస్ డైలీ వేర్కి ఇప్పుడు ఏంటంటే కొంచెం ఫ్యాన్సీగా కలెక్షన్స్ ఇలాంటి శారీస్ అడుగుతూ ఉన్నారండి. వాళ్ళ కోసం మేము ఏం చేస్తున్నామంటే ఈ శారీస్ అనేది చిన్న లైట్గా మిస్ప్రింట్ రావచ్చండి. మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను, వీడియో క్లియర్గా విని ఆర్డర్ బుక్ చేసుకోండి. చిన్న మిస్ప్రింట్ రావడం వల్ల మనకి స్టాక్ అనేది రేట్ తక్కువలో వస్తుంది. బట్ శారీస్ అనేది మిస్టేక్ వచ్చినా కానీ డ్యామేజ్ కాదు, చిన్న మిస్ప్రింట్ మీకు క్లియర్గా చెప్తున్నా వినండి, డ్యామేజ్ కాదు, చిన్న మిస్ప్రింట్స్ అనేది వస్తుంది, రావచ్చు రాకపోవచ్చు. కటింగ్ అనేది 6 మీటర్ల 30 పాయింట్లు, పెద్దగా చీరలు వస్తాయి, చీర కుర్చీలు కూడా బాగా పడతాయి, లావుగుండే వాళ్ళకైనా సన్నగుండే వాళ్ళకైనా బాగుంటుంది. క్లాత్ విషయంలో కూడా నెంబర్ 1 ఫ్యాబ్రిక్స్ అనేది ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను. జస్ట్ కొన్ని శారీస్ మాత్రం ఇప్పుడు నేను చూపిస్తున్నాను. మా షాప్కి విజిట్ చేసి ఇంకా మోర్ దెన్ కలెక్షన్స్ ఇంకా చాలా ఉంటాయి. ఇదిగోండి మిస్ప్రింట్ అని చెప్పానుగా, ఇదిగోండి ఇట్లా లైట్ మిస్ప్రింట్ రావచ్చు రాకపోవచ్చు. ఈ శారీస్ అనేది మీరు చూడండి, మీరే షాక్ అయిపోతారు. రేట్ కూడా చాలా ప్లానింగ్గా మీకు రేట్ తక్కువగా ఇచ్చేస్తున్నాను, చాలా బెస్ట్ ప్రోగ్రాంలో శారీస్. ఈ శారీస్ అనేది కాస్ట్ కూడా రిలీజ్ చేసేస్తాను. ఇవాళ మీకు వీడియోలో చూసి ఏ శారీస్ అయినా కానీ కేవలం 411 రూపాయలు మాత్రం ఇస్తున్నానండి. ఈ శారీస్ అనేది 600 నుంచి 900 దాకా ఉండే కలెక్షన్ 411 రూపాయలు. అండ్ ఇంకో బెస్ట్ ఆఫర్ కూడా ఇవాళ మీకు చూపించేది ఏంటంటే ఫెస్టివల్స్ ఆఫర్గా నేను ఇస్తున్నాను, మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ కూడా అరేంజ్. అండ్ ఇప్పుడు మీకు చూపించే శారీస్ వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ కూడా ఉందండి. వీడియో కంటిన్యూలోకి వెళ్ళే కొందుకు దాని డీటెయిల్ కూడా నేను చెప్తాను. ఇదిగోండి శారీ చూపించానుగా, ఈ శారీ మీకు చూడండి, చీర పెద్ద చీర వస్తుంది చెప్పాను కదా.
ఇలాగా శారీ ఓవరాల్గా మొత్తం కంటిన్యూగా డిజైన్ అనేది కంటిన్యూ వస్తుంది, ఎక్కడ ప్లెయిన్ ఉండదు. అండ్ బ్లౌజ్ పాయింట్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తాడు. హ్యాండ్స్కి వాటికి కూడా యూజ్ అయ్యేట్టు చేసుకోవచ్చు అండి. పెద్ద బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి శారీస్ అన్ని ఇలాగ ఓవరాల్గా అన్నీ ఇలా వస్తూ ఉంటాయి. మీకు అన్నీ ఓపెన్ చేయడం కుదరదు, కొంచెం కుదిరిన దాన్ని బట్టి నేను ఓపెన్ చేస్తాను.
ఇంకోటండి, మిస్ప్రింట్ చెక్ చేసి ఇవ్వమంటున్నారు. మిక్స్ ప్రింట్ అయితే చెక్ చేసి అయితే ఇవ్వలేం మేడం.
మిస్ప్రింట్ అనేది ఎక్కడొచ్చేదో చెప్పలేమండి, దానికి ప్రిపేర్ అయిన బట్టి మీరు చూసుకోండి. ఇదిగోండి ఈ శారీ వచ్చేసరికి ఇలా వస్తుంది డిజైన్ అనేది, ఓవరాల్గా ఇలాగ వస్తుంది. దీనికి పళ్ళు వచ్చేసరికి ఇదిగో ఒక నిమిషం, పళ్ళు ఇలా వస్తుందండి.
పల్లో
బోర్డర్కి ఇది వస్తుంది, పళ్ళుకి డిజైన్ ఇలా వస్తుంది. ఓవరాల్గా శారీ ఓవరాల్గా ఇలా వస్తుందండి.
చాలా బాగుందండి, చాలా క్లాసీగా ఉంది శారీ మాత్రం.
శారీ క్లాత్ కూడా బాగుంటుంది. ఫాలింగ్ మెటీరియల్ అండి, చాలా బాగుంటుంది. జెరీ ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంటాయి డిజైన్స్. అన్నీ ఓపెన్ చేయడం కుదరదు, కొంచెం కుదిరిన దాన్ని బట్టి ఓపెన్ చేస్తాను. ఇదిగోండి ఈ శారీ చూసారుగా, మొత్తం వివింగ్ బుటా బోర్డర్ ఇచ్చాడు. బోర్డర్ కూడా రెడ్ కలర్ కాంబినేషన్ బుటా వివింగ్ ఇచ్చాడు. పళ్ళు ఇలా కాంట్రాస్ట్ ఇచ్చాడు.
మ్యాష్ మెల్లో అండి, చాలా బాగుంది.
ఇదిగోండి, అంటే బల్క్గా తీసుకున్న వాళ్ళు కూడా కాస్ట్ అనేది ఇదే రేజే ఉంటుందండి. అదిగోండి బ్లౌజ్ ఇది. మీకు సేల్ చేసుకున్న వాళ్ళు ఎవరంటే కాంటాక్ట్ చేయండి.
ప్రింట్ కాదండి, వీవింగ్ అది.
ఇలాంటి మోర్ దాన్ కలెక్షన్ నా షాప్కి చాలా విజిట్ చేసి చాలా వెరైటీస్ ఉంటాయి. ఇదిగోండి ఇది వచ్చేసరికి కలంకారీ ప్యాటర్న్ అండి. కలంకారీ ప్యాటర్న్ చూసారుగా, ఇలా ఉంటాయి.
ఎంత బాగుంది.
స్టాక్ అనేది చాలా బాగుంటాయి. అండ్ డార్క్ గ్రీన్ కలర్ అండి. అండ్ దీనికి వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు స్పెషల్గా. అండ్ ఈ శారీ చూడండి డిఫరెంట్గా ఉంటాయి. ఇది కూడా డిజైన్ చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ పింక్ కలర్ అండి. ఇదిగోండి శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి కదా, కలెక్షన్ చాలా బాగున్నాయండి. అన్నీ ఓపెన్ చేయట్లేదు, కొంచెం వీలు కుదిరిన దాన్ని బట్టి కొన్ని డిజైన్స్ ఇస్తాను. బ్లౌజు ఓపెన్ పిక్ అడగమాకండి, శారీ ఏది నచ్చిందే అది తీసుకోండి. స్క్రీన్ షాట్ అనేది మస్ట్ అండ్ should అండి, మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను. స్క్రీన్ షాట్ అనేది మస్ట్ అండ్ should. మీరు చెప్పిన దాన్ని బట్టి నేను ఐటమ్ అనేది ఆర్డర్ తీసుకుంటాను. అండ్ ఇదిగోండి గ్రీన్ కలర్ అండి, డార్క్ గ్రీన్ కలర్ బుటా అండి. శారీ అంతా గోల్డ్ బార్డర్ ఇచ్చాడు. శారీస్ అయితే ఎక్సలెంట్ అండి. ఈ రేట్కి మళ్ళీ మళ్ళీ రాదు, నేను గ్యారంటీ ఇస్తున్నాను. అంటే నెక్స్ట్ వచ్చేసరికి వివింగ్ బుటా అండి, మొత్తం బుటా స్టైల్ ఇస్తాడు. ఇప్పుడు ప్లెయిన్ కాన్సెప్ట్ బాగా డార్క్, ఈ డార్క్ ప్లెయిన్ మీద ఇలా జెరీ ప్యాటర్న్ ప్లెయిన్ మీద రావడం ఇప్పుడు బాగా ట్రెండింగ్ అండి. ఫ్లోరల్ ప్రింట్స్ అనేది రెగ్యులర్, ఇలా ఫ్లోరల్ ప్రింట్స్ అనేది రెగ్యులర్. ఇలాంటివి ట్రై చేయండి. ఈ శారీస్ అనేది బోర్డర్ కాన్సెప్ట్లో నా దగ్గర స్టాక్ చాలా వచ్చినాయి. మీకు ఈ కావాలంటే వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తాం. ఒక 5 శారీస్ పైన తీసుకున్న వాళ్ళకి వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాం. అండ్ ఇంకోటి వచ్చేసరికి ఇవాళ వీడియోలో 3 శారీస్ ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ ఉందండి.
వావ్,
3 శారీస్ ఫ్రీ షిప్పింగ్. మళ్ళీ మళ్ళీ ఈ ఆఫర్స్ అనేది రాదు. ఆఫర్ అనేది స్టాక్ ఉన్నంత వరకు ఆఫర్ యూజ్ చేసుకోండి. వీడియో కాల్కి వచ్చేసరికి 5 శారీస్ పైన తీసుకున్న వాళ్ళకి వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తానండి. అండ్ 200 అనేది అడ్వాన్స్ అమౌంట్ తీసుకుంటాను, ఎందుకంటే శారీస్ అనేది చూసేసి మళ్ళీ ఏం రిప్లై ఇవ్వట్లేదని క్లియర్గా కోసం మాది ఒకటి అనేది పెట్టాము. ఇది బ్లౌజ్ అండి. ఇలాంటి స్టాక్ అనేది చాలా ఉన్నాయి, గోడౌన్స్లో ఉంటాయి. మీకు స్టాక్ అనేది అన్ని వీడియోలో చూపించడం కుదరదు, కొంచెం కుదిరిన దాన్ని బట్టి మేము ఇలాగ వీడియోలో కొన్ని చూపిస్తున్నాను. షాప్కి విజిట్ చేస్తే చాలా ఉంటాయి. పళ్ళు అండి, ఇది మొత్తం పోచంపల్లి బార్డరు, శారీ ఓవరాల్గా బిగ్ బార్డర్ ఇస్తాడు.
పైకి వచ్చేటప్పటికి చిన్న బార్డర్ ఇస్తాడు ఇలాగా ప్లెయిన్ మీద. పళ్ళు కూడా మీకు ఇది కలంకారీ పళ్ళు ఇచ్చాడు. బ్లౌజ్ ఇలా వస్తాడు. ఓకేనా? నెక్స్ట్ ఇంకా ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం అండి. ఇదిగోండి కలర్ చార్ట్ ఇదే ప్రోగ్రామ్ ఇలా చూపిస్తాను. ఎవరికైనా నచ్చిందో శారీస్ చూసుకొని ఇలాగా ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది జార్జెట్ వెరైటీ అండి. ఫ్లోరల్ ప్రింట్స్లో జెరీ బార్డర్ ఇచ్చాము. శారీస్ అన్నీ గ్రాండ్ వెరైటీస్గా ఉంటాయి. ఇదిగోండి నావీ బ్లూ కలర్కి గ్రీన్ బార్డర్ అండి. ఇలాగా శారీస్ మీకు ఏం నచ్చినా చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఇట్లా కొంచెం మిస్ప్రింట్ అనేది లైట్గా రావడం కామన్ కదా, మనకి ఆ రేట్లో వచ్చింది, ఆఫర్గా వచ్చింది, చూస్ చేసుకోండి. బ్లౌజ్ చూసారా, బ్లౌజ్కి ఇలా ఎలిఫెంట్ బార్డర్ ఇచ్చాము. శారీస్ ఓవరాల్గా బ్లౌజ్ కూడా బుటాస్ జరీ బుటా వస్తుంది. శారీ ఓవరాల్గా ఇలా ఫ్లోరల్ ప్రింట్ వస్తుందండి. పైకి వచ్చేటప్పటికి చిన్న బార్డర్ కవర్ చేశారు, కిందకి వచ్చేసరికి బిగ్ బార్డర్ కలర్ చేశారు. అండ్ ఇప్పుడు చూడండి బార్డర్ ఇది పైకి చూపించాం కదా, ఇదిగోండి బ్లూ కలర్ అండి. జార్జెట్ వెరైటీస్లో స్మూత్గా ఉంది క్లాత్ కూడా చూసారుగా ఇలా వస్తుందండి. అండ్ వైట్ ప్యాటర్న్లో కూడా ఇప్పుడు మీకు రన్నింగ్లో నేను చూపిస్తాను. ఇదిగోండి పల్లో ఇది, శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది. శారీ చూసారు ఎంత గ్రాండ్గా ఉందో. ఇలాంటివి ట్రై చేయండి మస్ట్ అండ్ should. Saris అయితే చాలా బాగుంటాయి. పళ్ళు అండి ఇది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇస్తాడు, పింక్ కలర్ బ్లౌజ్.
కలంకారీ పల్లా వచ్చిందండి, చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది కలంకారీ.
బ్లౌజ్ ఆపోజిట్ వచ్చింది.
ఓకేనా? ఇలాంటి ప్రోగ్రాంలో కూడా మీకు కలర్స్ చూపిస్తాను. అండ్ దీంట్లో రాయల్ బ్లూ ఫ్యాన్సీ అండి, జిమ్మీ ఆర్గంజా అంటారు, కొత్తగా వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి మ్యాష్ మెలో georgette big border collection. మీకు ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను, స్టాక్ అనేది లిమిటెడ్ కలెక్షన్. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. బల్క్ ఆర్డర్స్ అయితే మటుకు కాంటాక్ట్ చేయండి. ఇంకా మోర్ దెన్ కలర్స్ చాలా ఉంటాయి. రేట్ అనేది ఇంకా చూపిస్తాను. ఇదిగోండి చూసారా ఎంత బాగున్నాయో. అండ్ ఇప్పుడు వెరైటీస్ ఇంకా ప్యాటర్న్లో కొంచెం ఏం చేస్తున్నాం అంటే వైట్ కాంబినేషన్లో కూడా అడుగుతున్నారు. ఈ వైట్ కాంబినేషన్ కూడా మీరు ట్రై చేయొచ్చు, ఎందుకంటే క్లాత్ బాగుంటుంది. ఇదిగోండి ఇలా ప్యాటర్న్ ఉంటుంది. ఎవరికైనా నచ్చితే కనుక ఇలాంటి ఇప్పుడు కొంతమంది వైట్ కాంబినేషన్స్ కూడా అడుగుతూ ఉంటారు కదా, వాళ్ళ కోసం కూడా మేము తెప్పించాము ఆర్డర్స్ మీద. ఏమైనా నచ్చితే కనుక ఇది చూసుకోండి. ఇదిగోండి ఇలా డిజైన్స్ చూసుకోండి, ఇలా దగ్గరగా మీకు చూపిస్తాం వన్ బై వన్. చూడండి వైట్ మీద బ్లూ బార్డర్ ఇలా వస్తుంది. అండ్ దీనికి ఎల్లో ఇలాగా పింక్ కాంబినేషన్ ఇలాగా. ఒక శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, డిఫరెంట్గా ఉంటాయి శారీస్ అన్ని. ఇది పల్లో పాట అండి. బార్డర్ ఏదైతే వచ్చిందో శారీ బార్డర్ చూసారు ఎంత గ్రాండ్గా ఇచ్చాడో. పల్లో అండ్ బ్లౌజ్ కూడా అలాగే వస్తుంది. శారీ చూసారా ఎంత గ్రాండ్గా ఉందో. అసలు ఈ రేటుకి మీకు మళ్ళీ మళ్ళీ ఛాన్స్ అయితే ఉండదండి. కొంతమంది చిన్న బార్డర్ కూడా అడుగుతారు, అన్న మనకి బార్డర్ పెద్ద బార్డర్ కాదు, కొంచెం సింపుల్గా ఉండే కూడా ట్రై చేయండి అని అంటున్నారు. ఇదిగోండి ఇలాగ ఉంటాయి శారీస్, చూసారా ఎంత బాగున్నాయో. చిన్న మిస్ప్రింట్ రావచ్చు రాకపోవచ్చు, మీరు దానికోసం ఎక్కువ అనుకోకండి. ఎల్లో చూసారా, బ్లూ కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. ఇది వైట్ అంటే ఇది బిస్కెట్ కలర్ అనుకోవచ్చు అండి, ఓన్లీ వైట్ కూడా కాదు ఇది. ఇదైతే ఇలాంటి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి. మీరు షాప్కి విజిట్ చేసి ఇలాంటి ఐటమ్స్ చాలా ఉంటాయి. హోల్సేలర్స్ ఎవరంటే కాంటాక్ట్ చేయండి. రాయల్ బ్లూ అండి కాంబినేషన్ వైట్ మీద. బ్లౌజ్ ఇదండి. శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది. శారీ చూసారా ఎంత గ్రాండ్గా ఉందో.
ఇలా వస్తుంది బార్డర్ చూడండి ఒకసారి, ఇలా వస్తుంది. మొత్తం చెక్స్ ప్యాటర్న్ అండి, మొత్తం గోల్డెన్ చెక్స్, జరీ చెక్స్ వస్తుంది. పేరప్ చేసి బిగ్ బార్డర్ కలెక్షన్లో ఇది ఒకటి బాగుంది, నాకు బాగా నచ్చినాయి వైట్ కాంబినేషన్లో కూడా, అందుకని మేము బాగా కలెక్షన్ మీకు చూపించాలని చూపిస్తున్నాను. బార్డర్ స్టైల్లో కావాలంటే అలా ట్రై చేయొచ్చు, లేదు సార్ మనకి ఇలాగ కొంచెం సింపుల్గా కావాలంటే ఇలా కూడా ట్రై చేయొచ్చు. ఇది వచ్చేసరికి టూ సైడ్స్ ఇలాగ ఒకేలా ఉంటాయి, కాకపోతే బార్డర్ ఇది చూసారా గ్యాప్, ఇది గ్రీన్ కవర్ చేశాడు. అండ్ పైకి వచ్చేటప్పటికి ఇది చిన్న బార్డర్తో ఇది ఇలా కవర్ చేస్తాడు. దీనికి పళ్ళు కూడా ఒకసారి చూసేద్దాం. బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తాడు, పళ్ళు లైన్స్ వస్తాయి. బ్లౌజ్ వచ్చేసరికి గ్రీన్ కలర్ బ్లౌజ్, ఓకేనా.
Opposite blouse.
And next white మీద కాంబినేషన్లో ఇది ఒక కలర్ బాగుందండి. చూసారా కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి ఈసారి ఇచ్చింది. ఇందా మీకు అండ్ మీకు ఇందాక గ్రీన్ కలర్ ఇదే కాంబినేషన్లో చూపించానండి. ఇప్పుడు ఇది royal blue colour combination అండి. జార్జెట్ వెరైటీలో క్లాత్ కూడా బాగున్నాయి కదా. ఇలాంటి వెరైటీస్ చాలా ఉన్నాయండి. మీకు ఏంటంటే వీడియో క్లియర్గా చూడండి ఒకసారి, అర్థం కాకపోతే నేను శారీస్ అనేవి మీకు క్లియర్గా దేని కదా మెన్షన్ చేస్తున్నాను. ఈ red and black colour combination అండి. బ్లాక్ బ్లౌజ్ ఇచ్చాడు. మరకైతే మిస్ప్రింట్ అయితే ఉంది దీనికైతే కొంచెం, ఇదిగోండి పచ్చింగ్లో కొంచెం వస్తుంది, ఇంకా అంతే. పోచంపల్లి బార్డర్ ఇచ్చాడు, ఓకేనా. ఇంకా కలర్స్లోకి వెళ్ళిపోదాం. Yellow and black colour combination two sides వస్తుందండి. ఇది బ్లౌజ్ ఇలాగా ఫ్యాన్సీ ఇచ్చాడు. అండ్ శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది. మొత్తం జరీ బార్డర్ అండి, జరీ బార్డర్ లేకుండా లేదు. కొంచెం డిఫరెంట్గా ఉంది కదా శారీ కూడా. ఆగు అండ్ ఇది చూసారా ఇలా బార్డర్ స్టైల్ వస్తుంది మొత్తం, ఇలా బార్డర్ టూ సైడ్స్ వస్తుంది. క్లియర్గా చెప్పాను కదా, చూసుకొని బుక్ చేసుకోండి. ఇదిగోండి నెక్స్ట్ పీచ్ కలర్ కొంచెం డిఫరెంట్గా ఉంది, కలర్ కూడా కొంచెం కొత్తగా ఉంది. శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది డిజైన్, ఓకేనా. అండ్ బేబీ పింక్ కాంబినేషన్, పైన వచ్చేసరికి బిస్కెట్ కలర్ ఇచ్చాడు. అండ్ డిఫరెంట్గా కొత్తగా డిజైన్స్ కావాలన్నా ఇలా కూడా ట్రై చేయొచ్చు. ఇది కూడా బాగుంది, డిజైన్ కూడా డిఫరెంట్గా ఇచ్చాడు. మంచి ఫాలింగ్ మెటీరియల్, క్లాత్ కూడా బాగుంటుంది. కొంచెం ఫ్యాన్సీగా జెరీ బార్డర్లో అలా అడిగే వాళ్ళకి ఇది ట్రై చేయొచ్చు. బార్డర్ పికాక్ డిజైన్ అండి. అండ్ నెక్స్ట్ ఇది మీకు ఇందాక చూపించానండి ఈ స్టైల్లో స్టార్టింగ్లో. అండ్ ఇంకా కలర్షన్ వచ్చేసరికి ఇదిగోండి dark pink with royal blue colour combination. ఇది కొంచెం కొత్తగా ఉందండి శారీ కలర్ కూడా చూడండి. చూసారా క్లాత్ కూడా ఇదిగోండి, మీకు బుట్టలా రాదు, మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను, బుట్టలా రాదు. శారీ చూడండి అసలు ఎంత ఫోల్డబుల్ ఉందో, బరువు కూడా ఉండదు, మళ్ళీ క్లియర్గా చెప్తున్నా, వెయిట్ కూడా ఉండదండి. ఇంత బడ్జెట్ రేటు తక్కువలో నేను మళ్ళీ మళ్ళీ నేనే ఇవ్వలేను, చూసుకొని బుక్ చేసేసుకోండి. రాయల్ బ్లూ అండ్ గ్రీన్ అండి. ఇది చూడండి కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇది మొత్తం జెరీ ప్యాటర్న్ ఇచ్చాడు.
చూసారా శారీ మొత్తం ఓవరాల్. ఇది బ్లౌజ్, ఇది డిజిటల్ ఇచ్చాడు. శారీ ఓవరాల్గా ఇది వస్తుంది, పళ్ళు రాదండి దీనికి, క్లియర్గా చెప్తున్నాను. శారీ ఇదిగోండి చూడండి, మొత్తం జరీ బుటా ఇచ్చాడు, మొత్తం జరీ వీవింగ్. చాలా కాస్ట్లీ రేంజ్లో శారీ అండి. అండ్ ఇంతవరకు ఇంకా స్టాక్ క్లోజ్ అండి. మీకు శారీస్ అన్నీ చూపించేశాను. ఇంకా కలెక్షన్ అనేది ఉన్నాయి, బట్ ఏంటంటే టైం ప్రభావం వల్ల కొన్నే చూపిస్తున్నాను. ఇంకేమైనా కావాలనుకుంటే మీరు వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాను. శాంపిల్గా మీకు వీడియో కోసం కొన్ని చూపించాను. షాప్కి విజిట్ చేస్తే హోల్సేలర్స్, రిటైల్ కాదండి. రిటైల్ వచ్చేసరికి 1 or 2 saris phone order మాత్రమే అండి. మీరు అది క్లియర్గా గమనించండి, వీడియో క్లియర్గా చూస్తూ. ఓకేనా? మళ్ళీ కలుద్దాం. Thank you.